The eyes are useless when the mind is blind. Better to be blind and see with your heart than two eyes and see nothing. అన్ని అవయవాలు అమోఘంగా ఉన్న వ్యక్తిని అద్వితీయుడిగా ఎంచి లోపాలున్న వారిని ఏమాత్రం పనికిరాని వారిగా పక్కన పడేయడం అంత మూర్ఖత్వం మరొకటి లేదు. అద్భుతాలను సాధించిన వారు, అసమాన అంశాల్లో రాణించిన వారు ఎందరో అవయవ లోపాలతో జన్మించి దిగ్గజాల్లా నిలిచిపోయారు. ఆండ్రియా బోసెల్లి ఇరవై రెండు సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో అలెజాండ్రో ఎడిల్ బోసెల్లీలకి పుట్టాడు. అవయవ లోపాలతో జన్మించనున్న ఈ అబ్బాయి భవిష్యత్తులో అందరూ కూడా కాగల అవకాశాలు చాలా ఉన్నాయి. అందుకని గర్భస్రావం చేయడం మంచిది అని వైద్యులు చెప్పినప్పటికీ ఏం పర్వాలేదు, అవయవ లోపాలే ఉన్నాయి తప్ప వేరే శారీరక సమస్యలైతే లేవు కదా, ఆ సమస్యలేమీ లేని ఈ అబ్బాయిని నేను తీర్చిదిద్దుకోగలను అని వైద్యులకే ధైర్యం చెప్పి పిల్లాడికి జన్మనిచ్చింది తల్లి. ఆ రోజుల్లో ఆ విషయం గురించి ఊర్లో అంతా విశేషంగా చెప్పుకున్నారు. అది చిన్ననాటి నుంచే విన్న ఆ పిల్లవాడు అమ్మకి తన మీద ఉన్న ఆత్మవిశ్వాసం అమోఘం కదా అనుకుంటూ ఆ ఆత్మవిశ్వాసమే నాకు నేను ఆయుధంగా చేసుకుంటాను అని భావిస్తూ వచ్చాడు. తల్లి మసక మసకగా చూస్తున్న కుర్రాడితో సంగీతం నీకిచ్చిన సాంత్వన ఇంకేదీ ఇవ్వదు అని భుజం తట్టి పసిప్రాయంలోనే చెప్పిన మాటలు ఆ బాలుడి మీద ప్రభావం చూపాయి. ఆరేళ్ల కల్లా పియానో ప్రారంభించి ఫ్లూట్, ట్రంపెట్, గిటార్, డ్రమ్స్ వగైరాలు బాగా అభ్యసించాడు. ఏడు సంవత్సరాల వయసులోనే గొప్ప గొప్ప గాయకుల గాత్రాలు వింటూ ఆ విధంగా పాడే యత్నం చేస్తూ వచ్చాడు. ఇటలీకి చెందిన టస్కానీ వాసులైన వీరి కుటుంబీకులు ఫామ్ మెషినరీ అమ్ముతూ వైన్ తయారు చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఆ రెండింటికంటే కూడా కళల మీద కుర్రవాడికి ఎంతో ఎంతో మక్కువ. పన్నెండేళ్ల వయసులో ఫుట్బాల్ కళ్ళకి తగిలి అతడిని పూర్తిగా అంధుడిని చేసేసింది. మసకగా కనిపిస్తున్నప్పటికీ చాలు ఈ మాత్రం చూపు, దీని ద్వారానే నేను ఎన్నో సాధించగలను అనుకుంటూ వచ్చిన ఆ కుర్రవాడికి అది పెద్ద షాక్ని తగిలించింది. అయినప్పటికీ తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ కాళ్ళకి సమస్య లేదు, చేతులకి సమస్య లేదు, కేవలం చూపుకే కదా సమస్య. చూపు లేకుండా సాధించగలిగినవి కూడా ఉంటాయి కదా, నేనెందుకు చూపు లేకుండా ఎన్నో ప్రయత్నాలు చేయొచ్చు అనుకుంటూ వైద్యుల ప్రయత్నాలు చేస్తూ విజన్ ఇవ్వలేకపోయినా అతను మాత్రం తగ్గకుండా తనని తానే సంభాళించుకుంటూ పద్నాలుగేళ్లకే పాటల పోటీల్లో బహుమతులు పొందుతూ వచ్చాడు. పంతొమ్మిది వందల ఎనభైలో పాఠశాల చదువు పూర్తి చేసి సాయంకాలంలో పియానో బార్లలో వాయించి డబ్బు సంపాదించాడు. అక్కడే పరిచయమైన ఎరికా అతని జీవిత భాగస్వామిని అయ్యింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో సంగీత కార్యక్రమాలు సీరియస్గా తీసుకుని అందులో రాణిస్తూ వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై మూడులో సోలోగా పాడే స్థాయికి బాగా ఎదిగాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మెయిన్ ఫెస్టివల్ కాంపిటీషన్లో కాలిడి రికార్డ్ స్కోర్ చేసి శభాష్ అనిపించుకున్నాడు. అతని album Italian top ten music ఆల్బమ్స్లోకి చేరింది. ప్లాటినం సర్టిఫికేషన్ కూడా లభించింది. మే పంతొమ్మిది వందల తొంభై నాలుగు కల్లా మంచి పాప్ సింగర్ కాగలడం, అతని మ్యూజిక్ ఆల్బమ్స్ ప్రఖ్యాతి నొందడం జరుగుతూ వచ్చాయి. తొమ్మిదో తేదీ March Echo Music Award for best single solo singer of the ఇయర్గా పొందిన ఇతని వెనక నిత్య శ్రమ, నిద్రాహారాలు తగ్గించి తన కళను సానబట్టడానికి చేసిన తపస్సు స్పష్టంగా ఉన్నాయి. వేసంగి కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరవై రెండు ఓపెన్ ఎయిర్ కన్సర్ట్స్ ఇచ్చిన అతను ఇరవై ఏడు సెప్టెంబర్ కల్లా అంతర్దేశీయంగా అసమానుడిగా గుర్తింపు పొందాడు. కాంగ్రెస్లో పాడి వావ్ అనిపించుకున్నాడు. ప్రపంచ పౌరుల ఆకలిని అరికట్టే కార్యక్రమాన పాడి బాంబినోని కూడా పొందాడు బోసెల్లి. ఆత్మవిశ్వాసంతో, అత్యంత ధైర్యంతో అంధత్వాన్ని జయించి అసమాన అద్భుత గాయకుడిగా పేరొందిన ఆండ్రియా బోసెల్లో సాధించినవి ఒకటి రెండో కాదు, పొందిన అవార్డ్స్ కూడా ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉండి అవి ఎందరెందరికో కూడా మార్గదర్శకాలుగా మిగిలిపోయాయి. పదిహేను సోలో స్టూడియో ఆల్బమ్స్ పాప్ ఇంకా క్లాసికల్లో చేసి, తొమ్మిది ఒపేరాస్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఎనభై మిలియన్ల రికార్డులు అమ్ముడుపోవడానికి వెనక అతని అద్భుత కంఠస్వరం, గాత్ర ప్రావీణ్యం, అన్నిటికంటే ముఖ్యంగా తన మీద తాను ఏర్పరచుకున్న నమ్మకం, ఆ నమ్మకాన్ని వమ్ము కాకుండా కష్టించిన వైనం చెప్పుకోదగ్గవి.
ఆండ్రియా బోసెల్లి అన్ని తరాల వారికి మార్గదర్శకుడే. ఈ విశేష వ్యక్తిని మీకు పరిచయం చేసే అవకాశం ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు అర్పిస్తోంది డాక్టర్ శోభా గురజాడ.